Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శంకర భగవాన్ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. సర్వము నీ అనుజ్ఞకనుసారము సాగును విశ్వమందునం శర్వాశుభాస్పదా శివ విశాల హృది సకలార్చిత హరా శార్వరి మానసాబ్జరవి చంద్రకళాధరా నాగభూషణా చర్విత చర్వణంబిక చాలును చర్విత చర్వణంబిక చాలును ముక్తిను సంగి బ్రోవుమా కృపం మాగం ఆగం ఆ ఓం శంకర, శివుని ఆజ్ఞ లేనిదే చీమయన్ను కుట్టదనే ఆర్యవచనము ముమ్మాటికి సత్యము. నీవే సర్వస్వ విశ్వము సర్వస్వమునందు చైతన్యము. శుభకర శర్వ శార్వరి మానస పద్మభాస్కర చంద్రచూడ, పుట్టుట మరణించుట అనే చక్రం నుండి నన్ను ఉద్ధరించవలసినదిగా ప్రార్థించుచున్నాను. నమఃశివాయ. శివాయ గురవే నమః. స్వస్తి. పరమేశ్వర సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. పరమేశ గిరిజాపతి సులభ సర్వాభీష్ట సంధాయక జరుగున్ సర్వము నీ అనుజ్ఞ జగతిన్ నిస్తుల్య తేజోయుత నిరతంబున్నరింతు నీదు స్మరణం నిర్వాణ సంధాయక కరుణావార్నిధి కల్పభూజ హర నన్ కావంగదే వత్సగన్. ఆం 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 పరమేశ్వర పార్వతీ వల్లభ సమస్త సృష్టిని నడిపించే దైవమా, నీదు నామస్మరణను సర్వదా ఉనర్చెదను. నిర్వాణ సంధాయక దయానిధి కల్పవృక్షమా, నన్ను వత్సగా సర్వదా బ్రోవుమని ప్రార్థించుచున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. స్వస్తి.